ప్రపంచ దేశాల్లో అద్భుతం మాత్రం ఒక్కటే అద్భుతం, అది కోట్ల దీపోత్సవాలు. కోట్ల దీపోత్సవాలు ఎక్కడ ఏ ప్రపంచంలోనూ ఎక్కడ ఏ దేశంలోనూ లేని 12-13 సంవత్సరాలుగా కోట్ల దీపాలు వెలిగింపచేస్తున్నారు అంటే ఇంతకంటే పరమాద్భుతమైన కృత్యం మరి ఎక్కడా లేదు. అది కేవలం bhakthi tv వారికి మాత్రం చెల్లుతోంది. ఏదైనా కార్తీక మాసంలో దానం చెయ్యాలి ముఖ్యము అన్నారు. ఆ దానం వస్త్రమో పండు సువర్ణమో వెండో చేస్తారు. కానీ పుణ్యాలు ఎవరైనా దానం చేస్తారా? పుణ్యాలు ఇక్కడ పుణ్యాలు దానం చేస్తున్నారు. ఒక్క దీపం వెలిగిస్తే ఏ రోజు పాపాలు ఆ రోజు పోతాయట. 10 దీపాలు వెలిగిస్తే ఒక మంత్రి అవుతాట. 100 దీపాలు వెలిగిస్తే దేశానికే గొప్ప అంబాసిడర్ అవుతాట. 1000 దీపాలు రోజు వెలిగిస్తే ఇంద్రపదవి వస్తుందట. 1,00,000 దీపాలు వెలిగిస్తే బ్రహ్మత్వం వస్తుంటండి. కానీ కోట్ల దీపాలు వెలిగిస్తే ఏమిటయ్యా అన్నారు. సాక్షాత్తు పరమేశ్వర ఐక్యం కలుగుతుందట. వారు పరమేశ్వర ఐక్యాన్ని పొందడం కోసం మొత్తం యావత్ ప్రపంచ జనాన్ని ఈ కోటి దీపోత్సవాన్ని వీక్షింపజేస్తూ అందరికీ పుణ్యాలు దానం చేస్తారు మహానుభావులు శ్రీమతి అండి శ్రీ నరేంద్ర చౌదరి గారు, రమాదేవి దంపతులు. వారికి నిజంగా ఈ భాగ్యనగరం రుణపడి ఉంది. ఈ భాగ్యనగరాన్ని అసలు సిసలు భాగ్యనగరంగా చేస్తున్న.